శోభితా ధూళిపాళ నాగ చైతన్యాలు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. వీళ్ళ ఎంగేజ్మెంట్ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయో మనందరికీ తెలుసు. అయితే వీటన్నిటిని పక్కన పెడితే మొత్తానికి అక్కినేని వారి ఇంటికి పెద్ద కోడలిగా, నాగార్జున ఇంటికి పెద్ద కోడలిగా వెళ్తోంది శోభితా ధూళిపాళ. మరి కోడలు ఇంట్లోకి అడుగు పెట్టిందో లేదో, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగింది. అప్పటికే కోడలి నుంచి కొండంత అదృష్టం తీసుకొచ్చింది అక్కినేని వారింటికి శోభితా ధూళిపాళ అంటున్నారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. శోభిత మరియు నాగ చైతన్యాలు గత కొన్నేళ్లుగా డేటింగ్ చేస్తూ ప్రేమలో పడి మొత్తానికి పెళ్లి చేసుకోవాలని ఓ నిర్ణయానికి వచ్చిన వాళ్ళిద్దరూ వాళ్ళ అంగీకారాన్ని పెద్దలకి తెలియజేయడం, ఇక కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకొని త్వరలోనే భార్యాభర్తలుగా వైవాహిక జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. అయితే గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అన్న సామెతగా అచ్చు అక్కినేని వారి ఇంట చాలా రోజుల తర్వాత కోడలు శోభిత రూపంలో అదృష్టం మళ్లీ కలిసి వచ్చిందట. అదేంటయా అంటే నాగ చైతన్యకి చిన్నప్పటి నుంచి రేసింగ్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. ముఖ్యంగా F one formula race cars అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. అలా ఇప్పటికే ఎన్నో రేర్ కలెక్షన్ అయిన ఎఫ్ వన్ ఫార్ములా రేస్ కార్స్ని కొనుక్కున్న సంగతి. అయితే ఇప్పటికే ఇండియాలోనే టాప్ మోస్ట్గా నిలిచిన Black Birds franchise racing cars టీమ్ని కొన్ని వందల కోట్లు పెట్టి సొంతం చేసుకున్నాడు నాగ చైతన్య. ఇక అంతేకాదు, ఇండియన్ రేసింగ్ లీగ్ త్వరలోనే ప్రారంభమవుతున్న ఈ రేసింగ్ లీగ్లో తన టీంని పార్టిసిపేట్ చేయిస్తాడు. పైగా తాను కూడా F one formula four racing టీంలో పార్టిసిపేట్ చేయబోతున్నాడట. దానికి కానీ ఇప్పుడు బ్లాక్ బర్డ్స్ ఫ్రాంచైజీ రేసింగ్ టీంని సొంతం చేసుకున్నాడు. అలా మొత్తానికి తనకి ఎఫ్ వన్ ఫార్ములా కార్లంటే ఎంత పిచ్చో అలాగే తాను పెళ్లి చేసుకోబోతున్న శోభితాకి కూడా ఫార్ములా రేసింగ్ అంటే చాలా పిచ్చి. నిజానికి వీళ్ళిద్దరి అభిరుచులు కలిసింది దానివల్లనే. అలా తాను పెళ్లి చేసుకోబోతున్న శోభితా ధూళిపాళని కొత్త ఇంటి కోడలుగా ఇంట్లోకి అడుగు పెట్టక ముందే ఇలా అత్యంత అరుదైన ఇండియాలోనే top most Black Birds racing car franchise సొంతం చేసుకున్నాడు నాగ చైతన్య. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త. అంతేకాకుండా ముఖ్యంగా నాగ చైతన్య తన అభిరుచికి తగ్గట్లుగా ఎంతో ఇండియాలోనే టాప్ మోస్ట్ రేసింగ్ లీగ్ని ఫ్రాంచైజీ కొనుక్కోవడంతో నాగ నాగార్జున గారు కూడా ఎంతో ఆనందపడుతున్నారట. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాలతోనూ ఇటు ప్రింట్ మీడియా కథనాలతో వెలుగులోకి వచ్చిన ఈ వార్త తెగ వైరల్ అవుతోంది.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.